అయిపోయిందండి, అయిపోయింది. నేను ఇన్నేళ్లు పడ్డ శ్రమ బాధ అంతా బూడిదైపోయింది. ఏ ముప్పు రాకూడదనుకున్నాను, అదే ముంచుకొచ్చింది. ఏ అపవింద తప్పించుకోవాలనుకున్నాను, అదే నా నెత్తిన విరుచుకు పడింది. ఏమంటే నా కళ్ళెదుటే మన బాబు భవిష్యత్తు కూలిపోతుంటే ఏమి చెప్పలేక చేయలేక ఆ నింద నెత్తిన వేసుకుని వచ్చేశాను. ఇంతకన్నా నన్నేం చేయమన్నారు? మీరెక్కడున్నారో ఏమైనారో తెలియదు. తెలియకుండా నాకు అగ్నిసాక్షిగా పెళ్ళైంది, నా భర్త మీరేనని ఎలా చెప్పమంటారు? చెప్పినా ఎవరు నమ్ముతారు? లోకానికి బాబుకి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఇన్నేళ్ళు నా మాంగళ్యాన్ని దాచుకుని పసుపు కుంకుమ మానుకొని బ్రతుకుతున్నానండి, బ్రతుకుతున్నాను. ఇప్పుడు బాబు వస్తాడు, వాడి ముఖం ఎలా చూడగలరు? వాడికి ఏమని చెప్పమంటారండి? ఏమని చెప్పమంటారు?
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఇది? ఇన్నాళ్ళు నేను అనుకున్నదేమిటి, ఇప్పుడు విన్నదేమిటి? నాకు తండ్రి ఉండేవాడని, నా తల్లి దేవతని అనుకున్నానే, అదంతా అబద్ధమా? వాళ్ళన్నదే నిజమా? చెప్పమ్మా, ఒక్క మాట చెప్పమ్మా.
ఏమని చెప్పరు బాబు,
అదంతా అబద్ధమని చెప్పమ్మా, ఆ నింద నిజం కాదని చెప్పు.
ఎలా చెప్పమంటావు?
అమ్మా,
లోకం ఒప్పుకోని నిజం నిజం కాదు బాబు.
అంటే అంటే ఏమిటమ్మా?
నాయనా, 25 ఏళ్లుగా నా గుండెలో ఆరి ఆరని అగ్నిగుండాన్ని మోసుకుని బతుకుతున్నాను. దాన్ని నువ్వు రగిలించొద్దు, నా గుండెని బద్దలు చేయొద్దు బాబు.
అమ్మా, అమ్మా, నా బ్రతికెటు బద్దలైపోయింది. నా గుండె ముక్కలు చెక్కలు కాకముందే చెప్పమ్మా, వాళ్ళు అన్నది నిజమా? చెప్పమ్మా, నా ముఖం చూసి చెప్పు. అమ్మా, ఎంతో తీయని పిలుపును ఎంత కఠోరం చేశావు. ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? నన్ను కన్న వెంటనే నా గొంతు నిలిపి ఒకేసారి ఏడ్చుంటే పోయేది. నన్ను ఎందుకు ఇలా పెంచి పెద్దవాడి చేశావు? నాన్నగారు చనిపోయారని నాతో ఎందుకు అబద్ధమాడావు? ఈ రూపంతో నన్ను ఎందుకు నమ్మించావు? నువ్వు నిజంగా నాకు కన్న తల్లివే అయితే నన్ను ఇలా వంచిస్తావా? నలుగురిలో నవ్వుల పాలు చేస్తావా? నువ్వు నాకు తల్లివి కాదు, నేను నీకు కొడుకుని కాదు.
బాబు, బాబు, అంత మాటలకు నిన్నే కాదు, నేను ఎవరినీ నమ్మించి వంచలేదు. ఇదే నన్ను వంచింది, లోకం నన్ను నిందించింది, సంఘం నన్ను వెలివేసింది. పెళ్లి కాకుండా తల్లినయ్యానని.
ఆ లోకమే ఇప్పుడు నన్ను చూసి నవ్వుతోంది. ఆ సంఘమే రేపు నా మీద రాళ్ళు దువ్వుతుంది. చాలమ్మా, ఈ కళంకం చాలు. ఈ బ్రతుకు బ్రతికే కన్నా చావడమే మంచిది.
బాబు, ఆవేశపడకు, జరిగిందేదో తెలుసుకోకుండా.
అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు.
బాబు, నా మాట విను నాయనా.
వినను, వినను, వినను.
బాబు, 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 బాబు.
పో ఇక్కడి నుంచి, నోరు మూసుకొని అవతలకపో.
వద్దయ్యా, ఏమయ్యా,
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మక్కెలు విరగదంతాను. బిడ్డట పెళ్ళట, పో అవతలకి.
వద్దయ్యా, నన్ను అన్యాయం చేయొద్దయ్యా. నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే, నా మెళ్ళో తాళి కట్టండి. నేను తప్పు చేసి బిడ్డను కన్నానని తెలిస్తే నన్ను కులంలో నుంచి వెలివేస్తారు, నలుగురిలో నవ్వులు పాలైపోతారు.
ఎవరి దగ్గర నీ నాటకం? నాతో తిరిగిందని ఇంకెంతమందితో తిరిగావు?
రామ రామ, అంత మాట అనొద్దండి. మీ మనసు ఎట్టా ఒప్పిందండి? నేను ఎట్టటిదానో భగవంతుడికే తెలుసు.
కడుపొచ్చిన ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి రంగయ్య ఏం చెవుల దగ్గర వాడు కాదు.
అన్నా చూడన్నా, దిక్కులేని దాన్ని నువ్వన్నా చెప్పన్నా.
ఏమయ్యా, ఆడపిల్ల, అందులోనూ గర్భిణి, నిన్ను నమ్ముకుంది, అన్యాయం చేయొద్దు. ఆ అమ్మాయి నేలుకు.
నువ్వెవరో చెప్పడానికి?
మంచి చెప్పడానికి ఎవరైతే
మంచి చెప్పడానికి వచ్చావా? ఓహో, అందుకేనమాట ఉన్నట్టుండి ఊడిపడ్డావు. నువ్వు ఒక రంకుమోడివేనా?
ఏమన్నావు?
అయ్యో వద్దన్నా, వదిలిపెట్టన్నా, వదిలిపెట్టు.
చూడండి బాబు, వీడు ఎవడో నన్ను అనవసరంగా కొట్టేస్తున్నాడు.
పోలీస్ స్టేషన్కి.